ఇది బొబ్బిలియా లేక పొరపడితినా, కాక ఆత్రమున దారి తప్పి మరెచ్చటికైనను వచ్చితినా? ఎవరివా శిబిరములు? అంతయు అయోమయముగానున్నది. ఏమి జరిగినది? ఏమిటా కటిక చీకటి? ఎక్కడి నుండి ఈ దీనాలాపాలు? ఇది బొబ్బిలియా కాక వల్లకాటి దిబ్బయా? నిత్యానంద సంధాయకంగా అడుగుపెట్టిన వెంటనే హారతులిచ్చే వీర నారీమణుల అందెల రవళు లేవు, గాజుల గలగలలేవి, వీరగంధ పరిమళాలేవి. ప్రతి రాత్రి ఒక శరద్రాత్రిగా భాసిల్లే ఈ బొబ్బిలి ధాత్రి, ఈ కాళరాత్రి ఏమి, కంకాళ స్తబ్దత ఏమి? ఎవరు ఎవరు మాట్లాడే? ఓ అశేష వీరగ్రగణ్యులారా, ఎక్కడ మీరంతా? నేనయ్యా మీ తాండ్ర పాపయ్యను. ఏమి ఎక్కడిదా మౌనం? ఇది ఏమి? నా పాదములకి ఎదురు స్పర్శ ఏమిటి? ఆహా, అడుగడుగున ఏమిటి అడ్డములు? ఎవరది? ధర్మరామాత్యుడా? ఎంతటి దుర్దినము! కడకు మా ధర్మన కళేబరమును చూచుటగా ఇంత దూరము వచ్చినది. ఓహో, అయినచో ఇది ఆ విజయరార్మల అకృత్యమే కావచ్చు. అనుమానించినదంతయు అయినది, సమరము జరిగినది. కర్మవశము నా కల కాని నిజము కాలేదు కదా. లేదు, అట్లు జరుగుటకు వీలు లేదు. మా బొబ్బిలి మాసిపోరాదు, మా శౌర్యము సమసిపోరాదు. కాదు, నా కల నిజము కాదు, నా బొబ్బిలి ఏ జయించి తీరును.
ఏమి నా ఈ వేదన? ఓ వంక మా ధర్మన్న శవమును చూచుచున్నాను, మరొక వంక దుర్నిమిత్తమును కానవచ్చుచున్నాను. వేరొక దిశ ఏదో తెలియని వేదన నా మనస్సును పట్టి పీడించుచున్నాను. ఇంకను ఏమి నా ఈ ఆశ? మా నరసన్న ఏమైనా, బుచ్చన్న ఎటకేగినారు, ఎవరునూ కనిపించరేమి? ఎవరిదా మూలుగు? ఎవరు నువ్వు? త్వరితముగా చెప్పుము. అవును, నేనేనయ్యా తాండ్ర పాపయ్యనే. చెప్పు, ఏం జరిగింది? ఎక్కడ మా బావలు? ఎక్కడ మా రంగరాయలు? ఎక్కడ మా వెంగళరాయుడు? ఏం కూశావు? మా బావలు మరణించారా? ఏ పవిత్రమూర్తి నామస్మరణ మాత్రమున మృతులు సైతం సజీవులవుతారో ఆ మహనీయమూర్తే మరణించాడా? ఆ మాట చెప్పడానికి సాహసించిన నీ నాల్క వేయి చీలికలు చేసిన పాపం లేదురా. ఏమన్నావు? ఇది నిజమా? ఇది నిజమేనా? హరిలోక సింహ స్వప్నాలైన నా బావలు దివంగతులు అయ్యారా? అసంభవం, అనూహ్యం, దుర్భరం. ఏమిటిది? బావా! రంగరాయ, అప్పుడే నీకు నూరేళ్లు చెల్లిపోయాయటయ్యా. పగతులను సైతం క్షమించగలిగిన నీ మహాశౌర్య స్ఫూర్తికి ఈనాడు శ్మశానమే గతైనదటయ్యా. బావా, మాట్లాడు బావా, నీ పాపయ్యని పిలుస్తున్నాను, పలకవయ్యా, పలుకు. నా అక్క మల్లమ్మ ఏతించి తమ్ముడా వింటివా దారుణమంటే ఏ ముఖంతో ఆమెను చూడమంటావు బావా? నిర్జనులే కీర్తింపదగిన ధర్మమూర్తివే, ఆ ప్రళయరుద్రుడే అబ్బురపడే ప్రతాపశాలివే, హరిశ్చంద్రునికే మచ్చ తెచ్చే సత్యమూర్తివే, చుట్ట తుదకు కట్టకడకి రణరంగమున నీ దేహము దిక్కులేనిదై పడున్నదటయ్యా. ఎంత ఘోరము జరిగినది బాబా. వెంగళరాయుడు ఏమైనాడు? వెన్ను కాయవలసిన వాడు ఏమైనాడయ్యా? ఆ ధూర్త మృత్యువునకు నీపైనే మనసాయనటయ్యా. బావా, బావా వెంగళరాయ, నీవు సైతము నిహతుడవయ్యావా? అయ్యో, నిన్నగాక మొన్న పసుపు బట్టలతో పారాణి కాడ్లతో పెండ్లి కొడుకు అయ్యావే. అటువంటి నువ్వే ఈనాడు మృత్యువాత పడ్డావా? సింహపు కోరలు లెక్కించగలిగిన ధీరుడు అయ్యుండి కేవలం పరాసు సేనల చేతిలో పరాజితుడు అయ్యావా? ఇంకా ఈ పాపారాయుడికి ఎవరురా? ఈ బొబ్బిలికి ఎవరు దిక్కు? అమ్మా శాంభవి, సింహాదిష్ట, ఏమిటి తల్లి దారుణం? అనవరతం నీ చరణయుగ్మాన్ని నమ్మినందుక తల్లి ఈ శిక్ష. అమ్మా మల్లమ్మ, ఏమయ్యావు తల్లి? నీ విషయంలో కూడా నా కల నిజం కాలేదు కదా. నీ విషయంలో కూడా నా కల. అవిగో మంటలు, అవిగో మంటలు, సందేహం లేదు, ఆ మంటలు అంతఃపురంలోనే నా కల నిజమవుతోంది. అమ్మా మల్లమ్మ, నువ్వు కూడా ఆహుతైపోతున్నావా తల్లి? వీర బొబ్బిలిలో పుట్టిన నువ్వు కత్తి పట్టి కథనం చెయ్యక సామాన్య స్త్రీ వలె సమసిపోతున్నావా అమ్మా? నీ భర్తను రక్షించలేకపోయినా ఈ తమ్ముడి మీద కోపం వచ్చిందా తల్లి? అమ్మా మల్లమ్మ! బొబ్బిలి బెబ్బులి దిక్కులేనిదైపోయిందమ్మా. రే విజయరామరాజా, ఎంతకు తెగించావురా?
నేను లేని వేళ చూసుకొని నా బొబ్బిలినే ముట్టడిస్తావా? ఎదిరిపోరే దమ్ము లేక దొంగ దెబ్బ తీస్తావా? ఇప్పుడు తృప్తి కలిగిందా నీకు? ఇప్పుడు తీరిందా నీ రక్తదాహం? ఇప్పుడు శాంతించిందా నీ పగ? మా అక్క కాదు, నా తల్లి వంటి మల్లమాంబే లేదురా. ఈ రాజ్యం ఏమైపోతే నాకే. పోని పోని, ఏరుకోండిరా ఎముకల పోగుల్ని, పూసుకోండిరా బూడిదని. అంతా అంతమైపోయారు, అంతా సర్వనాశనమైపోయింది, అందరూ చచ్చిపోయారు, అందరూ లేదు, అందరూ చావలేదు. మామ అంటూ నా చెంత చేరి నన్ను కవ్వించే నా మేనల్లుడు వెంకట్రాయుడు ఏమైనాడు? ఒకవేళ మా అక్క వాడిని కూడా ఆ మంటల్లో పడవేయలేదు కదా? లేదు, అలా జరగడానికి వీల్లేదు. ఒక్కగానొక్క వంశాంకురాన్ని అగ్నిపాలు చేయదు. నా బాబు ఎక్కడో బ్రతికే ఉంటాడు, సజీవంగానే ఉండి ఉంటాడు. నాయనా వెంకట్రాయ, ఎక్కడున్నావు తండ్రి? నీ మామయ్యని పిలుస్తున్నారు, రా బాబు రా. కనికరమెరుగని ఆ కర్కోటకులు ఆ పసికందును మాత్రం వదులుతారు లేదు, వాణ్ణి కూడా చంపేసే ఉంటారు. వీల్లేదు, వాడు చనిపోవడానికి వీల్లేదు. వాడే చనిపోతే ఈ బొబ్బిలి బెబ్బిలి తన విషప పంజాను విప్పుతాడు. కన్నీళ్లు కార్చిన కళ్ళల్లో నుంచి దావాగ్నులు రగిలిస్తాడు. ఎవరది నన్ను పిలుస్తున్నారు? ఎవరు? అమ్మా, నువ్వు జీవించే ఉన్నావా తల్లి? నీ ఎన్న పౌరుషం నువ్వు ఎరుగువా తల్లి? ఈ బొబ్బిలి బెబ్బిలి పేరు చెబితే సింహాలే నీళ్లు త్రాగవే. అమ్మా, నిన్ను ఈ స్థితికి తెచ్చిన ఆ విజయరాముణ్ణి వధించే తీరుతాను. ఏమన్నావు? ఏమన్నావమ్మా? నా వెంకట్రాయుడు బ్రతికే ఉన్నాడా? చాలమ్మా చాలు. వాడి కోసం, నా యువరాజు కోసం ఏమైనా చేస్తాను. ఆర్తుల గుండెల్లో అగ్నులు పుట్టిస్తాను, పగ తీరుస్తానమ్మా. అమ్మా శాంభవి, రా తల్లి రా, నా బొబ్బిలిని బంగారు పాలు చేసిన ఆ ధూర్తుల ప్రాణాలు తీస్తాను. నన్ను ఆవహించు తల్లి. రే విజయరామరాజా, కాచుకో. నక్షత్రాలు రాలినా, సముద్రాలు ఇంకినా, గిరులే గతులు తప్పినా, సూర్యుడు పశ్చిమాన్ని ఉదయించిన నీ ప్రాణం తీయడం తథ్యము. ఏ రాతి గుండెతో ఇంత వినాశనానికి పూనుకున్నావో ఆ రాతి గుండెను నా కైజారుతో చీల్చి మరీ దాహం తీర్చుకుంటాను. నీ రుధిరంతో మా బొబ్బిలి వీరులకు తర్పణం చేస్తాను. మండుతోన్న మల్లమాంబ చితిని నీ రక్తంతో చల్లారుస్తాను. రేపటి సూర్యోదయానికి ముందే నీ అస్తమయాన్ని బొబ్బిలంతా చాటుతాను. బొబ్బిలి వీధుల్లోని ఆఖరి ప్రాణి కూడా తమ శత్రువును కడతెర్చి చనిపోయాడన్న ఘన కీర్తి దక్కించుకుంటాను. నాడు నేడు ఏనాడు తాండ్ర పాపయ్య బొబ్బిలి బెబ్బులని నిరూపించుకుంటాను. బెబ్బులి వస్తున్నాడు, కాసుకోరా ధూర్తుడా, నీ ప్రాణం తీసేందుకు వస్తున్నాడు. రేయ్, బెబ్బులి వస్తున్నాడు రా ధూర్తుడా. రేయ్!
ధన్యవాదములు కరి లక్ష్మీనారాయణ గారు.